అతడే నిరుపేదల పెన్నిది అన్న శంకరన్న, అతడే కడు బీదల సన్నిధి అన్న శంకరన్న.
హే అదిగో అదిగో అన్నొస్తుండు షాదునగరుకు అండైనోడు.
అదిగో అదిగో అన్నొస్తుండు షాదునగరుకు అండైనోడు.
హే అదిగదిగదిగో అడుగేసిండు ఆపదలో తోడుండేవాడు.
అదిగదిగదిగో అడుగేసిండు ఆపదలో తోడుండేవాడు.
అదిగో అదిగో అన్నొస్తుండు షాదునగరుకు అండైనోడు. అదిగదిగదిగో అడుగేసిండు ఆపదలో తోడుండేవాడు. అదిగో నిరుపేదల నేస్తం హస్తం జెండెత్తే, అదిగో కడు బీదల పక్షం అన్నొస్తున్నాడే. మన shadnagar రూపురేఖలు మార్చే నాయకుడే. అతడే నిరుపేదల పెన్నిది అన్న శంకరన్న, అతడే కడు బీదల సన్నిధి అన్న శంకరన్న.
అతడే నిరుపేదల పెన్నిది అన్న శంకరన్న, అతడే కడు బీదల సన్నిధి అన్న శంకరన్న.
అదిగో అదిగో అన్నొస్తుండు షాదునగరుకు అండైనోడు. అదిగదిగదిగో అడుగేసిండు ఆపదలో తోడుండేవాడు. ఆ ఓ ఆ ఓ ఏ పోరాటాలకు వెనుకడుగయ్యని దమ్ము గల్లవాడు, ప్రత్యర్థులకు అర్థం కాని తెలివి గల్లవాడు.
ప్రత్యర్థులకు అర్థం కాని తెలివి గల్లవాడు.
ఏ ఎదురెవడైనా ప్రశ్నించేటి తెగువగల్లవాడు, బరిలో దిగితే వెన్నే చూపని పోరుగల్లవాడు.
బరిలో దిగితే వెన్నే చూపని పోరుగల్లవాడు.
అదిగో తన రక్తంలోనే ధీరత్వం ఉందే, అదిగో తన పుట్టుకలోనే వీరత్వం ఉందే. అన్నను కన్నా తల్లిదండ్రులకు వేల వందనాలే. అతడే నిరుపేదల పెన్నిది అన్న శంకరన్న, అతడే కడు బీదల సన్నిధి అన్న శంకరన్న.
అతడే నిరుపేదల పెన్నిది అన్న శంకరన్న, అతడే కడు బీదల సన్నిధి అన్న శంకరన్న.
అదిగో అదిగో అన్నొస్తుండు షాదునగరుకు అండైనోడు, అదిగదిగదిగో అడుగేసిండు ఆపదలో తోడుండేవాడు. హే షాదునగరుకు ఆశల కిరణం అన్నగదిలినాడు, మన shadnagar అభివృద్ధికై.
హోటల్ ఓపెన్ అయినప్పటి నుంచి వస్తున్నాము, చాలా టేస్టీగా ఉంది.
సర్వీస్ బాగానే ఉంది, బాగా చేస్తారు.
आज हम बात करते हैं कादर गोरी सर से।
హాయ్ ఫ్రెండ్స్, ఫుడ్ చాలా చాలా బాగుంది. బిర్యానీ అయినా, చికెన్ అయినా, ఫిష్ బిర్యానీ అయినా.
अल्हम्दुलिल्लाह, बहुत पूरा आइटम अच्छे है भाई इधर।
मैं अभी तक 10 टाइम्स आ चुका हूँ। अच्छी कस्टमर सर्विस है और आइटम में जेन्युइन आइटम यूज़ कर रहे हो लोग।
सो मटन बिरयानी आपने पैक कराई हुई है?
जी, मटन बिरयानी, चिकन रोल है।
कैसा लगा आपको ईरानी चाय?
నైట్ టైం 10 అయిందంటే ఇక్కడికి రావాలి, టీ తాగి వెళ్ళాలి.
ईरानी चाय और टेस्ट भी अच्छा है।
फॉर्चून कॉर्नर के ऑनर मोहम्मद हैदर गौरी साहब से बात करते हैं। चलिए सर से जानते हैं कि क्या वैरायटीज़ है होटल में।
माशाल्लाह से मैडम, हर आइटम है हमारे पास, वेज नॉन वेज और होम डिलीवरी भी है हमारी ओन। एक 5-6 किलोमीटर भी कोई भी ऑर्डर दिए तो हंडी भी है, मटन हंडी है, चिकन हंडी है, वेज हंडी है। 50 आदमी, 100 आदमी, 200 आदमी का भी ऑर्डर ले सकते हैं हम।
Okay, thank you sir, all the very best.
Kanchipuram Sai silk కంచిపట్టు చీరల కమనీయ వస్త్రాలయం, మెయిన్ రోడ్, shadnagar. అందరికీ నమస్కారం. మీరు మార్కెట్లో కంపేర్ చేస్తుంటారు కదా, ఈ డిజైన్ బాగలేదు, ఆ డిజైన్ బాగలేదు అని అంటుంటారు కదా. మన సాయి సిల్క్ షోరూమ్ కి విచ్చేయండి. మా వద్ద అన్ని రకముల కంచి, ధర్మవరం, బనారస్, ఉప్పాడ, వెంకటగిరి, గద్వాల్ మొదలగు ఫ్యాన్సీ శారీస్ కలవు. మా వద్ద అన్ని రకముల శుభకార్యములకు మీరు మెచ్చిన వస్త్రములు మీకు నచ్చిన ధరలకే లభించును. డబ్బులు ఊరికే రావు, మీ ప్రతి రూపాయి విలువ మాకు తెలుసు. కాంచీపురం సాయి సిల్క్ ప్రొపరేటర్ సాయిల్లు సదా మీ సేవలో. విజయ్ బ్రదర్స్. మరెందుకు ఆలస్యం, ఈ రోజే మీ ఫ్యామిలీ సమేతంగా విచ్చేయండి. కాంచీపురం సాయి సిల్క్ కంచి పట్టు చీరల కమనీయ వస్త్రాలయం, మెయిన్.
అత్యున్నత వైద్యం ఇప్పుడు అందరికీ అందుబాటులో. అది మన నావీ హాస్పిటల్ shadnagar పట్టణంలో. Spine surgeries, surgical gastro, laparoscopic surgeries, gynaecology, general medicine, critical care, trauma and orthopaedic, 24/7 services, ambulance service available. Shadnagar పట్టణంలో మొట్టమొదటిసారిగా అన్ని రకాల హెల్త్ ఇన్సూరెన్స్ల సౌకర్యం కలదు మరియు డయాలసిస్ సౌకర్యం కూడా కలదు. Navi hospital, Shadnagar, Old NH7 Road. Contact number 9490251108.
ये जूस वर्ल्ड एंड पार्लर है। चलिए अंदर जाके पता करते हैं कस्टमर्स का रिव्यू कैसा है। Hello sir.
Hello madam.
మీకు టేస్ట్ ఎలా అనిపిస్తుంది?
ప్రొమోగ్రానైట్ జ్యూస్ తీసుకున్నాను, చాలా బాగుంది.
Juice world and parlour taste ఎలా ఉంది సార్?
టేస్ట్ ఉంది కాబట్టి వచ్చినాం అన్నట్టు. అట్లా
స్పెషల్గా ఆవకాడో జ్యూస్ తాగాము, ప్లస్ ఫ్రూట్ సలాడ్.
ఈ జ్యూస్ వెరైటీస్ అయితే చాలా బాగున్నాయి.
ఈ జ్యూస్ వరల్డ్ యొక్క ప్రత్యేకత ఏంటంటే మామూలుగా అందరూ ఐస్ వేసి వాడతారు, వీళ్ళు ప్యూర్ మిల్క్తో జ్యూస్ చేస్తున్నారు కనుక మంచి రెస్పాన్స్ ఉంది మేడం.
చాలా బాగుంది, నీట్నెస్ కానీ ఫుడ్స్ కూడా టేస్ట్ కూడా చాలా బాగుంది.
జ్యూస్తో పాటు ఐస్ క్రీమ్ కూడా
చాట్ కానీ గప్చుప్ కానీ చాలా బాగుంది మేడం.
సో ఈరోజు ఏం ట్రై చేస్తున్నారు మీరు?
ఇవాళ నేను మ్యాంగో మలై ట్రై చేద్దాం అనుకుంటున్నాను.
Blue mosaic,
mango bite.
I want to try mocktails. Oreo milk.
Juice world and parlour के प्रोपराइटर श्रीनू जी से बात करते हैं। हेलो।
హాయ్ మ్యామ్, జ్యూసెస్లో అన్ని వెరైటీస్ మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. పానీపూరి, చాట్ మసాలాస్ అవి కూడా అవైలబుల్లో ఉన్నాయి. చిన్నపిల్లలకు ప్రత్యేకంగా ఐస్ క్రీమ్స్ మెయిన్స్ ఉన్నాయి. ఇక్కడ హెల్త్కి సంబంధించినవి ప్రతి ఒక్కటి ఇక్కడ దొరుకుతాయి.
सो आप भी जूस वर्ल्ड एंड पार्लर पे आके ट्राई कीजिए।
కై ప్రతినబూని నాడు
మన shadnagar అభివృద్ధికై ప్రతినబూని నాడు.
ఏహే కరుడు గట్టిన కాంగ్రెస్ వాది కదం దొక్కినాడు. హస్తం జెండా అభయ హస్తమని చాటుతున్నవాడు.
హస్తం జెండా అభయ హస్తమని చాటుతున్నవాడు.
అదిగో తనలాంటి లీడరు యాడ కానరాడే. అదిగో మన షాదునగరుకు దేవుడిచ్చినాడే. అన్న వెంట దండోర కదులుదాం అడుగు వెయ్యి నేడే. అతడే నిరుపేదల పెన్నిది అన్న శంకరన్న, అతడే కడు బీదల సన్నిధి అన్న శంకరన్న.
అతడే నిరుపేదల పెన్నిది అన్న శంకరన్న, అతడే కడు బీదల సన్నిధి అన్న శంకరన్న.
అదిగో అదిగో అన్నొస్తుండు షాదునగరుకు అండైనోడు. అదిగదిగదిగో అడుగేసిండు ఆపదలో తోడుండేవాడు.
ప్రభుత్వానికి అనుకూలంగా ఉండాలి. రేపు మనిషి కూడా మీ తరపున మనిషి కూడా అనుకూలంగా ఉండాలి. అన్ని పనులు అయితే లేకపోతే ఇబ్బంది అవుతుంది.
ప్రతి ఇంటికి వైఫై కనెక్షన్
మాకు రాలే.
ఇంకా చాలా మందికి
పైలట్ ప్రాజెక్ట్ కింద మీ గ్రామం
సెలెక్షన్ చేసినాం అనేది మీరు చర్చించుకోండి.
పైలట్ ప్రాజెక్ట్ కింద మీ గ్రామం సెలెక్ట్ చేసి
అన్ని స్కీమ్స్ మీ దగ్గర అమలు అవుతాయి.
ఇక్కడ అయినాక బయట పోతాయి. మన ఫరూఖ్నగర్ మండలం మీ గ్రామంలోనే ఫస్ట్ అది.
ఒకరు మనోళ్ళు కూడా తీసుకుంటారా? వీడియో తీసుకుంటారా? సీను ఒకసారి ఫోటోలు తీసుకోండి. మన దగ్గర అశోక్ మీరు కొట్టండి, మీరే కొట్టండి, కొట్టండి. మీ కాడికెళ్ళి షురు పెట్టినాం. మీ ఆశీర్వాదం ఉండాలి, మంచిగా ఉండాలి. అందరు కొట్టండి, మీరే లేడీస్ కొట్టండి. బాలరాజ్ శ్రీకాంత్ రెడ్డి ఇద్దరు కొట్టండి, దర్శన్ ఒకటి. సీను.
మెల్ల మెల్ల.
కొడతారా?
మేము కొడతాం, మీరు కొట్టండి.
మీరు అందరు కొట్టాలి. ఇప్పుడు మీ బలం ఉండాలి. ఆజుపల్లికి వెళ్ళి ఆరంభం చేసినాం.
ఇంకో ఒకటి తడియమ్మా కదా, మంచిగా ఇస్తా. కొత్త తీసుకున్నావు, అది వాళ్ళేది కష్టం.
అన్నా నువ్వు కొట్టినావా? గంగక్క నువ్వు కొట్టు ఫస్ట్. నువ్వు కొట్టు.
ప్రోగ్రాంలో ఉన్నాను, మళ్ళీ చేస్తాను. ప్రోగ్రాంలో మళ్ళీ చేస్తాను. ప్రోగ్రాంలో మళ్ళీ చేస్తాను. చెప్పండి.
నార తీస్తలేరు,
ఏడా ఏడా
నార సరిగ్గా తీయరు.
కష్టమే ఇక.
అయిపోయినా కాయలు అయిపోయినాయా?
ఏడున్నారు ఇప్పుడు? ఏడున్నారు. ఇక ఆడికి వచ్చినాక కష్టం అన్న. ఆడికి రాకముందు ఏదైనా ఉంటే చేయొచ్చు, కానీ వచ్చిన తర్వాత కష్టం. నేను మాట్లాడతాను,
ఏ సార్ నేను కొట్టినా, ఇప్పుడే కొట్టినా,
పెట్టా గట్లే పెట్టేం కాదు.
మాట్లాడతా కానీ కష్టము చెప్తా.
నిజంగా కొట్టినా. మీరు కొట్టండి, నువ్వు కొట్టు. దర్శనం ఒకటి కొట్టినావా ఇక్కడ?
మంచిది అది.
కొట్టినా
అన్ని గ్రామాలు వేస్తాను నీకు మంచిగా కొట్టాలా, మనం మీ ఊరికి తోలుకపోయినా ఎప్పుడన్నా అనుకూలంగా అన్ని ఊళ్ళకి కాదు, ఏదన్నా ఊళ్ళకి తోలుకపోయాలంటే నేను వస్తాను.
ఉన్నాయా?
ఉదయమే పెట్టుకున్నాం, ఎండకాలం కదా, 10 గంటలకల్లా మళ్ళా ఎండ అవుతుంది.
పూలే ఏంట్రా
ఉదయం
పూలు ఏంటి?
అయిపోయిందా? అధ్యక్షురాలికి రమ్మా, మహిళా అధ్యక్షురాలు ఎవరు ఇక్కడ? నువ్వు గడ్డపార పట్టుకో తల్లి.
వద్దే,
అన్న నువ్వు గడ్డపార పట్టుకో.
ఆమె రావాలి కదా, నువ్వు రామా.
మీరు ఇక్కడ రండి అమ్మా, అటు సైడ్ పోండి. ఇది ఈ అన్న పట్టుకుంటాడు, ఇది మీరు ఇక్కడ రండి, ఇక్కడ సైడ్ రండి.
ఎమ్మెల్యే సార్
ఇవాళ
వేయాలన్నా
వస్తుందయ్యా పెద్దమ్మ ఇట్లా అందరు కనబట్టట్టు మీరు మన వాళ్ళు ఇట్లా
మీరు ఆడకొస్తారు. జరమ్మా, జరక జర.
టీవీలో వస్తుంది.
5 సార్లు మంచిగా.
ఆయన సామాన్యుడు కాదు, అందరు ఫోటోలు వేస్తారు. సరేనా?
ఓకేనా? రైట్.
రండి అక్క.
మంచిగా.
రోడ్ వద్దే, గీడ రోడ్.
రోడ్.
ఇల్లు ఇస్తున్నాం, అక్కడ చూడు ఇల్లు ఇస్తున్నాం. నువ్వు అడిగినావు, నేను మీటింగ్లలో కూర్చున్నప్పుడు భూమి గుంజుకున్నారు, ఇల్లు ఇవ్వలేదు అన్నారు. ఇస్తున్నాం ఇస్తున్నాం ఇస్తున్నాం, ఇల్లు ఇస్తున్నాం. ఈరోజు చాలా సంతోషం. హాజీపల్లి గ్రామం గతంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇక్కడ జంగక్క సర్పంచ్గా ఉన్నారు. వారికి తోడుగా శ్రీనివాసు, దర్శన్ వీళ్ళంతా కూడా సపోర్ట్ చేసి ఆ రోజు ఈ గ్రామాన్ని నిర్మల్ పురస్కారానికి ఎంపిక అయ్యే విధంగా కూడా వారు పనిచేసిర్రు. మళ్ళొకసారి 10 సంవత్సరాలంతా ఈ యొక్క హాజీపల్లి గ్రామాన్ని కనుమరుగయ్యే విధంగా చేసిర్రు 10 సంవత్సరాల నుంచి కొందరు నాయకులు. మళ్ళొక్కసారి ఈ యొక్క గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా ఒక పైలట్ ప్రాజెక్టుగా తీర్చిదిద్దాలని ఒక సంకల్పంతో ఈ గ్రామ పెద్దల ఆశీర్వాదంతో, మహిళామణుల యొక్క ఆశీర్వాదంతో, జంగక్క, దర్శన్ వీళ్ళందరి ఆశీర్వాదంతో ఈ గ్రామానికి అన్ని స్కీమ్స్, ఉదాహరణకు 6 గ్యారంటీ స్కీమ్లో కూడా ఇక్కడ అమలు చేస్తూ ఉన్నాం. మొన్న ఏదైతే 4 పథకాలు ఏదైతే పెట్టినామో, ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు, రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కూడా అమలు చేస్తూ ఉన్నాం. కాబట్టి సీసీ రోడ్లు కూడా వాళ్ళు అడిగిన అన్నీ వేస్తూ ఉన్నాం. కొందరు ఏదో అతి ఉత్సాహము రాజకీయంతో అతి ఉత్సాహంతో కొందరు అటు ఇటు చేస్తున్నారంట. కానీ ప్రభుత్వం ఉంది, ఎమ్మెల్యే ఉన్నాడు. ఇవాళ ఎమ్మెల్యే ప్రభుత్వం అనుకూలంగా ఈ గ్రామం మీద ఉంది కాబట్టి తప్పకుండా కూడా డబుల్ రోడ్ చేయబోతా ఉన్నాం. ఏదో చిన్న చిన్న రోడ్లు చేస్తామని చెప్పి ఆరాట పడడం కాదు. ఇవాళ ఈ ప్రభుత్వం ఉంది, ఈ గ్రామాన్ని అన్ని విధాలంగా తీర్చిదిద్దడానికి ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దబోతా ఉన్నాం. కాబట్టి మహిళలకు కూడా కావాల్స్తే ఆ మహిళలు కూడా గతంలో 10 సంవత్సరాల నుంచి కూడా మహిళా భవనం పట్టించుకోవాలా, స్కూల్ పట్టించుకోవాలి. కాబట్టి ఇవాళ మా మీద ఒక సంవత్సరం అయింది, మాకు 10 పనులు రాసిచ్చారు, 10 పనులు కూడా చేస్తూ ఉన్నాం. ఇవాళ అన్ని చేసినాం. మళ్ళీ ఒకటి ఇలా డబుల్ రోడ్ నేనే ధర్నా చేసిన అక్కడ తప్పకుండా డబుల్ రోడ్ మార్చ్ ఏప్రిల్లో డబుల్ రోడ్ కూడా ఇవ్వబోతా ఉన్నాం. తప్పకుండా కూడా ఈ గ్రామం చాలా ఆదర్శంగా ఉంటుంది కాబట్టి నిరక్షరాస్యురాలైన జంగమ్మ గారు ఆ రోజు పాపం కుటుంబం చిన్న కుటుంబం అయినా ఒక ఎస్సీ మహిళా సర్పంచ్గా ఎన్నుకోబడి ఎప్పుడు నిరంతరం ఈ గ్రామానికి సేవ చేశారు కాబట్టి మళ్ళొకసారి అవకాశం వచ్చింది. తప్పకుండా రేపు జరగబోయే ఎన్నికలలో ఒక ఎమ్మెల్యేకు ప్రభుత్వానికి అనుకూలమైన మనిషిని ఎన్నుకుంటారు కాబట్టి ఆ దిశగానే ఈరోజు అభివృద్ధి జరుగుతుంది కాబట్టి ప్రజలు గమనించాలి, కార్యకర్తలు కూడా గమనించాలి. తప్పకుండా ఈ గ్రామాన్ని అన్ని విధాలు అభివృద్ధి చేస్తాం.
సార్ ఇంకోటి shadnagar శివార్లో సిండికేట్ శిల్పారామం కాలనీ ఉంది సార్. అక్కడ రోడ్లు మోర్లు ఏం లేవు సార్ కదా.
ఏది
సిండికేట్ శిల్పారామం.
సిండికేట్?
అవును సార్, సిండికేట్ శిల్పారామం 100 ఇళ్ళ వరకు ఉంటాయి సార్.
తప్పకుండా వారు ఏదైనా అడిగితే వాళ్ళు కొన్ని డబుల్ బెడ్రూమ్ ఇండ్లు అడిగిర్రు, అవి చేపిస్తూ ఉన్నాం. సీసీ రోడ్డు అనేది అక్కడ కొద్దిగా మున్సిపాలిటీలో కలుస్తుంది అది కాబట్టి అక్కడ కూడా మాకు రేపు రాబోయే మా కౌన్సిలర్ ప్రవీణ్ ఉంటాడు అక్కడ, ముందే చెప్తున్నా కదా, అక్కడ మా క్యాండిడేట్ ప్రవీణ్ ఉంటాడు. వారు కూడా కొన్ని రోడ్లు అక్కడ కలిపిండు, అది ఇది చూసి కూడా తప్పకుండా వారికి అవసరం ఉంటే నేనే స్వయంగా ఇస్తాను సీసీ రోడ్డు.